నిన్న ఇక్కడ బంజారా హిల్స్ ఒక లారీ పగిలిపోయింది, మొత్తం లోపల గుంటలోకి దూకింది.
ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం.
పెద్ద పెద్ద బస్సులు తెచ్చుకోవడం జనాలు మోసారు అంతా.
వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
వరదలు ఏమో మరి. లారీ
ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మనం కృష్ణ కర్ణామృతంలోని ప్రథమ శ్వాసంలోని రెండవ శ్లోకం అవతారిక.
పెద్ద లారీ పగిలిపోయింది. మొత్తం లోపలికి పక్కకి రోడ్డు.
కవితాను గురుని గురుని దేశపూర్వకంగా పేర్కొని ప్రేమాతిశయమును ఆశీర్వదించిన దైవమును లేదని వారిని ధిక్కరించు శ్రీకృష్ణ రూపం భగు పరతత్వ వస్తువు విలసిల్లుచున్నదని నిర్దేశించు దాన్ని చే వస్తు నిర్దేశ రూపమైన మంగళమును ఆచరించున్నాడు.
ఆ, అవును, ఇక్కడ ఉంటే జనాలు ఉండాలి హైదరాబాద్ లాగా ఉంటుంది.
రెండవ శ్లోకం. అస్తిస్వస్తరుణీకరాగ్ర విలసత్కల్ప ప్రసూనాప్లుతం వస్తు ప్రస్తుత వేణునాథాలహరిణీ నిర్వాణ నివ్య నిర్వాహ్య నిర్వాహ్యాకులం స్రస్తస్రస్త నిరుద్ధని
విజయవాడలో ఆ, జనాలు పక్క జనాలు ఉంటే కదా కొన్ని రూపాయలు కేంద్రం
విలసద్గోపీ సహస్రావృతం అత్యంతస్తనతాపసర్వర్గ
అట్లా మార్కెట్ ఉండాలని సరే
మఖిలోధారం కిశోరాకృతి.
కొన్ని కొన్ని డబ్బులు కొనుక్కోవడానికి వెళ్ళేవాళ్ళు.
ప్రస్తుత
ఇప్పుడు కొనాలంటే ముందు డబ్బులేవి, జనాలు ఏవి, సాయంత్రానికి
వేణునాదలహరి నిర్వాణ నిర్వ్యాకులం.
జనాలు ఉండవు.
ప్రస్తుత అత్యంత మధురము చేత మిక్కిలి కొనియాడబడిన వేణు పిల్లని గోవు యొక్క నాదధ్వని యొక్క లహరి ప్రవాహం చేత కలిగిన ఎడతెగ చేయంబడుచున్న వేణుగానం యొక్క మాధుర్యమునైన అనుట నిర్వాణ సుఖాతిశయము చేత నిర్వ్యాకులం నిశ్చలమైన దయ్యములు వేణుగాన ధ్వని వైఖరి చే జొక్కి చలింపుకున్నది ననుట.
మొన్న నుంచి వస్తుంటే ఈ షట్టర్ల ఖాళీ ఉందని ఇంట్లోనే ఖాళీ టూలెట్ బోర్డు పెట్టింది.
స్వస్
ఇక్కడ నేను ఆ మామూలు నుంచి ఇటు వస్తుంటే నేను ఇక్కడ కూర్చుని
స్వస్తి రుణక రుణ రుణీకరాగ్ర విలసత్కుల ప్రసూనాప్లుతం.
అదే ఇంట్లోనే
స్వస్థరుణి ఆ మనోజ్ఞ గానధ్వనికి మెచ్చిన దేవతా స్త్రీల యొక్క కరాగ్ర చేతి కొలలను ఈఘళి దారుచున్న పడుచున్న కల్ప ప్రసూన కల్పవృక్ష పుష్పముల చేత ఆప్లుతం వ్యాప్తమైనది.
ఇక్కడ బతుకుదాం, ఇప్పుడు ఇక్కడ బతుకుదాం వచ్చినప్పుడు
స్రస్త
అవును.
స్రస్త స్రస్త నిరుద్ధ నీ విలులో సద్గోపి సహస్రావృతం.
అవును.
కామాతిశయము చే మాటి మాటికి జారు జారునవియు కావుననే
సూరత్ బాంబే.
నీ నిరుద్ధ అడ్డగింపబడి జారణీక పట్టుకుని అగు నివి నీవి పోకము పోకముల చేత పోకముల చేత విలసి ప్రకాశం గోపీ సహస్ర వేల కొలది గోపికల చేత ఆవృతం చుట్టబడిన గోపికల మోహన రూపం, మోహసార రూపం,
ఆ బ్రిడ్జ్ ఒకటి మీద పడకూడదు, అక్కడ చూసావా? మన ఇంటి దగ్గర బ్రిడ్జి. అవును, కానీ అవును, అయితే బహుశా ఏమన్నా మెట్రో చేస్తారేమో విజయవాడలో రామచంద్రబాబు
మోహ పార వశ్యమున మాటి మాటికి జారుచున్న పోకములను జారణీక పట్టుకొనుచు వేపురు కొలదియగు జుట్టు పరివేష్టించునుగా నొప్పునదియు ననుట.
అదే అమరావతి నుంచి విజయవాడ. మెట్రో సిటీ
హస్తవర్గం హస్తన్యస్తనాతాపర్గోధారం గోధారం కిశోరాకృతి.
అమరావతి సిటీ, గుంటూరు గుంటూరు నాలుగు
హస్తవర్గం హస్తచేతి యందు న్యస్త పెట్టుకొనబడిన నత శరణాగతుల యొక్క అపవర్గం మోక్షము గలదియు ఆశ్రయించిన భక్తులకు మోక్షము సిద్ధముగా రసుండు కాయుక్తమై ఉండినది ననుట.
ఆ బ్రిడ్జి అంత గట్టిగా ఎక్కడ
కావుననే అఖిలోధారం
రాధారాణి చీర ఎప్పుడు రాధారాణి చీర
అఖిలోధారం కిశోరాకృతి. అఖిల తుచ్చములు నితర పురుషార్థములు చెప్పు దేవతలు అందరికంటేను ఉదారం మిక్కిలి ఉత్కృష్టముగా మోక్ష పురుషార్థముల సంగటి వలన గొప్పది లేక అతి దుర్లభమగునట్టి పురుషార్థమును కూడా సంసిద్ధమై ఉన్నది.
అవును, చేయించారు.
కావున మిక్కిలి దాతృత్వం గలదియు మోక్షమసంగునట్టి పరత్వం గలదియును కిశోరాకృతి సౌలభ్యాతిశయన రూపకము బాలుని యొక్క ఆకారం గలదియును నాకు వస్తు వస్తువు ఎత్ర వాచో నివర్త్యంతే అప్రాప్య మనసా సహా అన్నట్లు అసాధారణ పరత్వం మహిమచే నిట్టిదట్టిదని నిరూపింపగా కేవలం వస్తువు మాత్రం ఉద్దేశింపడు శ్రీకృష్ణ కృష్ణాఖ్య పరబ్రహ్మం అస్తి ఉన్నది.
బస్సులో మా బస్సు
ఇచ్చట హస్త
నిన్న అయిపోయింది, నిన్న అయింది.
వర్గం అఖిలోధారం అనుటచే హస్త
ఎక్కడో ఆ బస్సు మునిగిపోయింది, చక్రాలు మునిగి పని చేయడం వెళ్ళటం అయిపోతుంది.
అఖిలోధారం
అయిపోతే మనందరికీ ఫోన్ చేసి ఎల్బీ నగర్ దగ్గర ఉండండి, నేను రిపేర్ చేయించాను వస్తున్నానని చెప్పాట. అందరికీ చెప్తే
అఖిలోధారం అనుట చేత కేవలం వస్తు మాత్రం కృష్ణ అస్తి ఉన్నది. హస్తవర్గం అఖిలోధారం అనుటచే పరత్వను తక్కిన విశేషము సౌలభ్యము గ్రాహ్యములు.
పోయి
వేణుపూరణముల వలన సర్వజనాకర్షణ గల ప్రయోగ లాలిత్యమును కిశోరాకృతి వలన సకలాశ్రయణ యత్వ హేతు వగు సౌలభ్యాతిశయము స్ఫురించడి ప్రేమాతిశయము దేవతా స్త్రీలు పూలు గురిసెలనియు కామపరవశము గోపస్త్రీలకు లోకముళ్ళు జూరనని నోహ్యం జారినని యోహం.
బస్సు మునిగిపోయి నాలుగు రోజులు రాకుండా కుర్చీ పెట్టేసారు. వీడియోలు
మరియు కిశోరాకృతి అనుచే బాలుడ ఇట్లే దీని ఆశ్చర్యం చే దేవతల పుష్పమును విశేషించి విగళిత్ కురిసిన బాలుడు కదా అని గోపికలు నిర్భయముగా వేల కొలది సహస్ర పరివేష్టించి ఉండ్రని సారస్యం.
అందరూ నేను ఇప్పుడు ఆయన
అపవర్గం అస్తన్యముగా జప్పుడిచి ఆశ్రితాభిష్ట ప్రధానము అత్యంత సన్నాహమును ధ్వనితము ఎంత ఇంపుగా వేణువును చొక్కి నిలు దివ్య స్త్రీలు మెచ్చు పూల సోనల గురియగా గోపకన్యల మరులను పోకముళ్ళు జారగా విలసుల్లో కృష్ణాఖ్య బాలరూపం అపవర్గ ప్రథమ పరబ్రహ్మమే కాని వేరే కాదని ఆస్యం. కోకిలల్ జారగ గేలు భూని ములై గోపాంగనల్ కల్వనాళి కాస్యల్ దివి నుండి కల్పసుమములు నింధార వర్షింపగా జోకన్ వేణు వినోద నాలరింజొక్కించుచుం జొక్కుచున్ శ్రీ కైశోరము భూను దేవిని నతం శ్రీముక్తిదం గొల్చెదన్. మిక్కిలి పొగడ్తలకెక్కిన పిల్లున గ్రోవినదుచు దాని నాదం యొక్క మాధురికి జలింపుగా చుక్క నిలిచి మీద నుండి దేవతా స్త్రీలు మెచ్చి పువ్వుల సోనలు పైన గురి యుగ మరుల పెళ్ళున మాటికి జారు మా పెళ్ళున మాటికి జారుచున్న పోకముళ్ళను జే ఎరుగుకొనుచు గోపస్త్రీలు వేల కొలది జుట్టుకు అని ఉండగా ఆశ్రయించిన వారికి మోక్షములు చేయించుకుని ఇచ్చున్నట్టు సర్వోత్కృష్ట పరబ్రహ్మయు సౌలభ్యోసమును బాలభవమును వెలుసులుచున్న శ్రీకృష్ణాఖ్య వస్తువు గలదు. మంగళం భగవాన్ విష్ణు మంగళం గరుడ ధ్వజ మంగళం గుణసుందవే శ్రీకాంతాయ కళ్యాణధేన దేర్దిన శ్రీ వెంకట నివాస శ్రీనివాసాయ మంగళం. మంగళం నరసింహాయ మంగళం గుణసింధవే మంగళానాం నివాసాయ యాదాద్రీశాయ మంగళం. శ్రీమతే రముజామాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. మంగళాశాసన పరమదాచార్య పురోగమై సర్వైస్య పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. స్వస్తి. జయ శ్రీరామ్.